బీసీలకు మూడు నగరాలు, ముప్పై ఎనిమిది పట్టణాలు. పట్టణ స్థానిక సంస్థల మేయర్లు, చైర్పర్సన్లకు రిజర్వేషన్లు ఖరారు. స్థానాల వారీగా పదిహేడున కొలిక్కి. అంటే ఈరోజు, రేపు మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో భాగంగా రాష్ట్రంలో పది నగరపాలక సంస్థలు, నూట ఇరవై ఒక్క పురపాలక సంఘాలకు పురపాలక శాఖ రిజర్వేషన్లు ఖరారు చేసింది. రిజర్వేషన్ల ఖరారులో పాటించాల్సిన మార్గదర్శకాలను సైతం విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. గ్రేటర్ హైదరాబాద్ సహా రాష్ట్రంలో మొత్తం పది కార్పొరేషన్లు ఎస్సీ, ఎస్టీలకు ఒక్కొక్కటి చొప్పున, బీసీలకు మూడు కేటాయించారు. అన్రిజర్వ్డ్ ఓసీలో జనరల్కు ఒకటి, మహిళలకు నాలుగు నగరాలను అయితే ఖరారు చేశారు. నూట ఇరవై ఒక్క పురపాలికల్లో ఎస్టీలకు ఐదు, ఎస్సీలకు పదిహేడు, బీసీలకు ముప్పై ఎనిమిది కేటాయించారు. అన్రిజర్వ్డ్లో జనరల్కు ముప్పై, మహిళలకు ముప్పై ఒకటి మున్సిపాలిటీలను కేటాయించారు. ఈ నెల పదిహేడున రిజర్వ్డ్ స్థానాల్లో వేటిని ఎవరికి కేటాయించాలనేది ఖరారు చేసేందుకు అవకాశం ఉందన్నారు. రిజర్వేషన్లకు మార్గదర్శకాలు ఎలా ఉన్నాయి? పురపాలక శాఖ విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ పరిమితిని యాభై శాతాన్ని మించరాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ విభాగాల్లో మొత్తం సీట్లు యాభై శాతం మహిళలు కేటాయించాలి. పురపాలక శాఖ సంచాలకుడు ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ కేటాయింపు ప్రక్రియను పర్యవేక్షిస్తారు. జిల్లా కలెక్టర్ వార్డుల వారీ రిజర్వేషన్ ఖరారు చేసి జిల్లా గెజిట్లో తుది నోటిఫికేషన్ విడుదల చేస్తారు. సీట్ల కేటాయింపు విధానం ఎలా? రిజర్వేషన్ల కోసం రెండు వేల ఇరవై నాలుగు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణన సర్వే ప్రకారం ఉన్న గణాంకాలను ప్రాతిపదికగా తీసుకుంటారు. వార్డుల రిజర్వేషన్ మొదట ఎస్టీ, తర్వాత ఎస్సీ, అనంతరం బీసీ క్రయంతో అయితే క్రమంలో అయితే జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ ఆయా పురపాలికలోని జనాభా ప్రాతిపదికన కేటాయిస్తారు. జనాభా నిష్పత్తి ప్రకారం ఒక సీటు కూడా రాకపోయినా వీరికి కనీసం ఒక వార్డు అయితే కేటాయించాలి. బీసీ రిజర్వేషన్లు డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు నిర్ణయిస్తారు. మహిళా రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ విభాగాల్లోని మొత్తం సీట్లు యాభై శాతం మహిళలకు కేటాయిస్తారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా కలెక్టర్ డ్రా తీసి మహిళలకు వార్డులకు అయితే ఖరారు చేయాలన్నమాట. సో ఈ విధంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి అన్నీ కూడా రిజర్వేషన్లు అయితే ఖరారైనాయి ఇక్కడ వర్గాల వారీగానే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.